యోబు గ్రంథం నలభై ఒకటి పదకొండు, నేను తిరిగి ఇయ్యవలసి ఉండునట్లు నాకెవడైనను ఏమైనను ఇచ్చెనా? అనుభవిస్తున్నది, మీరు అనుభవించే ప్రతిది నాది. ఆకాశ వైశాల్యమంతటి క్రిందనున్నదంతయు అదే కదా, అంతా నాదే కదా. మీరు తింటున్న అన్నం, మీరు పీలుస్తున్న గాలి, మీరు అనుభవిస్తున్న ప్రతిదీ, ప్రతి అణువు నాది, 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 నాది కాదా? దేవుడిది కాదా? ఈ కళ్ళెవరివి? దేవుడివి. ఈ పళ్ళెవరివి? దేవుడివి. ఈ చేతులు ఎవరివి? దేవుడివి. ఈ కాళ్ళు ఎవరివి? దేవునివి. ఈ పంచభూతాలు ఎవరివి? దేవుడివి. మీకున్నారే అమ్మ నాన్నలు, ఎవరి వాళ్ళు? వాళ్ళు దేవుడు వాళ్ళు వాళ్ళు. ఇలా ఆలోచిస్తే ప్రతిదీ దేవుడిదైనప్పుడు, దేవుడి రెక్కల కష్టాన్ని మనం అనుభవిస్తున్నప్పుడు, మరి దేవుడిచ్చిన ఈ చేతులతో దేవుడి కార్యక్రమాలు చేస్తున్నావా? అంటే దేవుడి కార్యక్రమాలు చేయటం అప్పుడప్పుడు కాదండి. అదే మాయలో, ఆ ట్రాన్స్లో ఉండిపోయాం మనం. అపవాది మాయలో మనం ఉండిపోయి అప్పుడప్పుడు చేస్తున్నాం, అప్పుడప్పుడు వింటున్నాం కదా, అప్పుడప్పుడు ఇస్తున్నాం కదా. చాలా తప్పండి ఇది. ఏమండి, అప్పుడప్పుడు పెళ్లి చేసుకున్న తర్వాత నీ భార్య అప్పుడప్పుడు మీ ఇంటికి వచ్చిందనుకో, మిగతా బయటికి వెళ్ళిపోయింది అనుకో, ఎలా ఉంటుంది నీకు? అప్పుడప్పుడు. నీ భర్త కూడా అప్పుడప్పుడు ఇంటికి వస్తున్నాడు, ఎలా ఉంటుంది నీకు? కాలిపోదా నీకు? మండిపోదా? మరి దేవుడికి ఎలా ఉండాలి చెప్పండి.